గాజాలో ఇజ్రాయెల్ జరుపుతున్న దాడులపై ప్రపంచవ్యాప్తంగా ఆగ్రహం వెలువెత్తుతున్న నేపథ్యంలో ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రన్ పాలస్తీనాకు మద్దతుగా నిలిచారు. ఆ దేశ సార్వభౌమత్వాన్ని ఫ్రాన్స్ గుర్తిస్తుందని మాక్రన్ చెప్పుకొచ్చారు. ఈ విషయాన్ని సెప్టెంబర్లో జరిగే ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో అధికారికంగా ప్రకటిస్తాను అన్నారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్లో ఆయన పోస్ట్ చేశారు. గాజాలో యుద్ధం ఆగిపోవడం, అక్కడి జనాభాను ఆకలి నుంచి రక్షించడమే ప్రస్తుతం మనం ముందున్న అత్యవసర కర్తవ్యమని పేర్కొన్నారు. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ దాడులు జరిగిన వెంటనే ఆయన ఇజ్రాయెల్కు మద్దతు ఇచ్చారు. యూదు వ్యతిరేకతను ఖండించారు. ఆ తర్వాత కాలంలో గాజాపై ఇజ్రాయెల్ యుద్ధం, రాను రాను పెరిగిన సంక్షోభం పట్ల ఆయన తీవ్ర నిరాశ చెందారు. పాలస్తీనాను ఒక దేశంగా గుర్తిస్తామని గతంలో పలుమార్లు చెప్పిన ఆయన తాజాగా పునరుద్ఘాటించారు. అయితే పాలస్తీనా పట్ల ఫ్రాన్స్ ప్రకటనను అమెరికా, ఇజ్రాయెల్ ఖండించాయి. ఇది హమాస్ ప్రచారానికి ఉపయోగపడే నిర్లక్ష్యపూరిత నిర్ణయమని US foreign secretary Marco Rubio అన్నారు. ఇది హమాస్ ప్రచారానికి ఉపయోగపడే నిర్లక్ష్యపూరిత నిర్ణయమని US foreign secretary Marco Rubio అన్నారు. జనరల్ అసెంబ్లీలో పాలస్తీనా రాజ్యాన్ని గుర్తించాలనే మాక్రన్ ప్లాన్ ని అమెరికా తిరస్కరిస్తుందన్నారు. కాగా మాక్రన్ ప్రకటనపై ఇజ్రాయెల్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పాలస్తీనాను గుర్తించడం అంటే ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడమే అంది. ఇది ఇజ్రాయెల్ అస్తిత్వానికి ముప్పు కలిగిస్తుందని ప్రధాని బెంజమిన్ నేతన్యాహు అన్నారు. గాజా ఇజ్రాయెల్ను నిర్మూలించే లాంచ్ ప్యాడ్ అవుతుందని, దాని పక్కన శాంతియుతంగా జీవించలేము అన్నారు. మరోవైపు ఫ్రాన్స్ ప్రకటనను పాలస్తీనా అథారిటీ స్వాగతించింది. ఇది అంతర్జాతీయ చట్టాల పట్ల ఫ్రాన్స్ నిబద్ధతను తెలియజేస్తుంది అన్నారు. పాలస్తీనా ప్రజల స్వయం నిర్ణయాధికారి హక్కులకు, రాజ్య స్థాపనకు మద్దతివ్వడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. పాలస్తీనా గుర్తింపు విషయంలో ప్రపంచంలోని అన్ని దేశాలు, యూరోపియన్ దేశాలు ఫ్రాన్స్ను అనుసరించాలని ఆయన పిలుపునిచ్చారు.